అంటే ఈ అద్వైత తత్వం అనేది ఎటువంటి తత్వము అనంటే దీనిపైన మరొక విషయం అనేదే ఉండదు. అందుకే దీని గురించి అద్వైత తత్వం గురించి ఉపనిషత్తుల్లో చెప్పబడే చెప్పినప్పుడు ఏనాశ్రుతం శృతం భవతి అమతం మతం అవిజ్ఞాతం విజ్ఞాతం అని చెప్పారు. అదేవిధంగా కస్మిన్ను భగవో విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతి అని ఇంకొక చోట చెప్పారు. ఆత్మని ఖల్వరే దృష్టే శృతే మతే విజ్ఞాతే ఇదం సర్వం విదితం అని చెప్పి చెప్పారు. అదేవిధంగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ యజ్ఞాత్వా నేహ భూయోన్య జ్ఞాతవ్యం అవశిష్యతే అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పి ఉన్నాడు. అంటే ఈ అన్ని వాక్యాల్లోనూ ఏం చెప్పబడుతూ ఉన్నది అని అంటే ఏ అద్వైత తత్వాన్ని తెలుసుకుంటే అన్నిటినీ తెలుసుకున్నట్టు అవుతుందో, ఇంకా దానిపైన తెలుసుకోవాల్సినటువంటి విషయమే మిగలదో, అటువంటి తత్వం ఈ ఆత్మతత్వం, ఈ అద్వైత తత్వము అని ఈ మాటల యొక్క అర్థం. దీన్నే కృష్ణుడు చెప్పాడు, యజ్ఞాత్వా నేహ భూయోన్య జ్ఞాతవ్యం అవశిష్యతే. దేన్ని తెలుసుకుంటే, దేని యొక్క జ్ఞానాన్ని కనుక పొందితే ఇంకా తెలుసుకోవాల్సినటువంటి విషయమే ఈ ప్రపంచంలో ఇంకోటి ఉండదు అని దాని యొక్క అర్థం.